ఇప్పుడు దాకా ఇన్ఫ్లుయెన్సర్స్ దగ్గర నుంచి కావచ్చు, లేదంటే సెలబ్రిటీస్ దగ్గర నుంచి కావచ్చు, నిజంగా మేము తప్పు చేసామన్న ఆలోచన ఎవరికి లేదు కదా. అంటే ఏదో సారీ చెప్పాలన్న ఇదిలోనే మొన్న కూడా ఎవరు మన సుప్రీత అనే అమ్మాయి, సురేఖ వాణి కూతురు, హ్యాపీ హోలీ చెప్తానే ఆమె సరదా సరదాగానే ఏదో చేసాము అయిపోయింది తప్పు అయిపోయింది అన్నట్టుగా చెప్తా ఉంది. కానీ నిజంగా పశ్చాత్తాపం అనేది వీళ్ళలో కనపడట్లేదు కదా. ఇంత జరిగినా కూడా.
ఎందుకుంటుందండి? ఎలా ఉంటుంది పశ్చాత్తాపం?
ఉమ్,
పశ్చాత్తాపం ఎప్పుడు ఉంటుందంటే రెండు, తన తప్పు తను తెలుసుకొని ఆ తప్పుని మళ్ళా చేయకుండా ఉండటమే కాకుండా చేసిన తప్పు వల్ల జరిగిన నష్టాన్ని భర్తీ చేయగలిగితే అప్పుడు ఖచ్చితంగా వాళ్ళల్లో పశ్చాత్తాపం వచ్చిందని మనం నమ్మచ్చు.
ఉమ్, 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 ఉమ్,
అది దేవుడి గుణం కూడా మనం భావించవచ్చు.
ఉమ్,
ఇప్పుడు ఎంతమంది నేను పొరపాటు చేశాను, తప్పు చేశాను అన్నోళ్ళు ఎంత డబ్బు వచ్చింది, దానికి ఎంత ట్యాక్స్ కట్టారు, ట్యాక్స్ వైలేషన్స్ ఏమైనా చేశారా, ఆ డబ్బు ఏమైనా బాధితులకు తిరిగి ఇచ్చారా, లేకపోతే సంక్షేమ కార్యక్రమాల కోసం వాడారా అనేది మనం కనుక పరిశీలిస్తే ఎవరి అంతరాత్మకు వాళ్ళు తెలుసండి.
ఉమ్, అవును
ఎవరో పెద్ద చెప్పాల్సిన అవసరం లేదు. వీళ్ళందరికీ ఒక బాధ్యత కూడా ఉంది.
అవును.
సోషల్ డ్యూటీ కష్టం మన భారతీయ సంస్కృతిలో పశ్చాత్తాప అనే దానికి ఒక ఫిలాసఫీ ఉంది.
ఉమ్, ఉమ్,
అట్లా ఉన్నట్టుగా నాకు ఎక్కడా కనపడలేదు.
ఉమ్,
ఈవెన్ ప్రశ్నించే ప్రకాష్ రాజ్ కూడా ఆయన ఏం చెప్పారు, ఒక్కసారి నేను చేశాను, మళ్ళీ కూడా వచ్చి అడిగారంట.
ఉమ్,
2016లో ఆయన చేస్తే 17లో మళ్ళీ ఒప్పందం పొడిగిస్తామంటూ మళ్ళీ వాళ్ళు ఆయన దగ్గరికి వస్తే నేను నటించనని చెప్పా.
ఉమ్,
ఆ తర్వాత ఏ గేమింగ్ యాప్కి కూడా నేను ప్రచారకర్తగా పనిచేయలేదు అని చెప్తూ గేమింగ్ యాప్లో ఒక వ్యసనము, యువత వాటికి దూరంగా ఉండాలి అని చెప్పారు.
ఉమ్,
అంతేగాని నేను ఒక్కసారి యాక్ట్ చేసినప్పుడు ఇంత డబ్బు వచ్చింది, దీనికి నేను ఇదిగో పలానా డేట్ నాడు ఆ డబ్బుకి ఇంత ఇన్కమ్ ట్యాక్స్ కట్టాను, నెక్స్ట్ ఆ పర్టికులర్ యాడ్ ఏదైతే చేశానో ఆ కాంట్రాక్ట్ సంబంధించినటువంటి యాప్కి లైసెన్స్ ఉందా లేదనే విషయం ఆయన చెప్పాలి.
ఉమ్, ఉమ్, రైట్.
లైసెన్స్ లేకపోతే చేసిన తప్పుకు లెంపలేసుకొని నువ్వు కోర్టుకు వెళ్ళి సరెండర్ అయ్యి అక్కడ చెప్పాలి నువ్వు.
ఉమ్, ఉమ్.
అప్పుడు నీకు ఏ పనిష్మెంట్ you are ఎంటైటిల్డో చూసి కోర్టు విధిస్తే ఆ శిక్ష నువ్వు అనుభవించి వస్తే అది తప్పు, అప్పుడు పశ్చాత్తాపం.
కానీ అంటే ఎవరు అంటే బేసిక్ ఇప్పుడు దీనికి ప్రధాన కారణం కూడా గతంలో ఇప్పుడు తమన్నా లాంటి వాళ్ళని కూడా ఇలాంటి బెట్టింగ్ యాప్స్కి సంబంధించి ప్రమోట్ చేస్తున్నారని అప్పుడు కూడా గతంలో తమన్నా మీద కూడా కేసు అయింది గతంలో.
అవును,
బేసిక్గా తర్వాత ఆమెకి శిక్ష లేదు, ఏ రకమైన చర్యలు లేకపోవడం వల్ల ఇదంతా అనుకోవచ్చు. ఇంత ధైర్యం కానీ సినిమా ఇండస్ట్రీకి కావచ్చు, లేదా లైట్ తీసుకోవడం అనేది.
అంటే అప్పుడు వేరు ఇప్పుడు వేరండి. బిఎన్ఎస్ యాక్ట్ వచ్చింది, దీంట్లో చీటింగ్ సెక్షనే కాకుండా information technology act, state laws పెట్టారు.
ఉమ్, ఉమ్, um, ఉమ్,
ఈ కాకుండా మనం చూస్తే దాన్ని ఏమంటారు, money laundering act, depositors act, తర్వాత ఇంటర్నేషనల్గా లైసెన్స్ లేని యాప్ల్లో డబ్బులు పెట్టమని చెప్పి పెడితే డబ్బు వస్తుందని చెప్పి చెప్పి చేసిన వాళ్ళు కొన్ని ఇంటర్నేషనల్ లాస్ కూడా వైలేట్ చేశారు.
Right. రైట్.
అవన్నీ ఇప్పుడు బయటకు వస్తాయి. ఆ పరిస్థితుల్లో గతంలో జరిగిన కొన్ని కేసుల్లో ఎవరైనా తప్పించుకున్నా కూడా అవి కూడా మళ్ళీ పునఃపరిశీలించే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే చట్టం తన పని దాన్ని చేసుకుంటూ పోతున్నట్టుగా మనకు అర్థమవుతుంది.
అంటే ఇందాక మీరు అన్నట్టుగానే అంటే పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఎంత పడుతుంది అన్నప్పుడు, అంటే గతంలో ఈ ఈ ఈ మనీ ట్రాన్స్ఫర్ అనేది కూడా పొలిటికల్ వేలోనే ట్రాన్స్ఫర్ అయ్యే ఛాన్స్ ఉందంటే ఓట్లకి సంబంధించి ఏదైతే వీళ్ళు ట్రాన్స్ఫర్ చేసుకుంటారో ఈ రకమైన యూజ్ చేసే ఛాన్స్ కూడా ఉందా దీనికి సంబంధించి బ్లాక్ మనీ?
ఉంది కదా, ఉంది. బ్లాక్ని వైట్ అనేక ట్రాన్సాక్షన్ చేస్తారన్నమాట. ఇల్లీగల్గా సంపాదించిన డబ్బుని హవాలా రూపంలో కానీ ఇతర అనేక ట్రాన్సాక్షన్స్, బ్యాంక్ ట్రాన్సాక్షన్ చేస్తూ మారుస్తారు.
అవును.
అందుకనే ఒక hashtag say no to betting apps అని సజ్జనార్ గారు ఒకటి క్రియేట్ చేసి ఎక్స్లో, యూట్యూబ్లో, ఫేస్బుక్లో, వాట్సాప్లో, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అన్నింటిలో పెట్టారు. ఇది దేనికి? ఈ యొక్క యాప్స్లో వచ్చే ప్రచారం వల్ల ప్రభావితం చెంది చాలామంది జీవితాలు ఆన్లైన్ గేమ్స్లో ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళ లైఫే రూయిన్ అయిపోయింది, జీవితాలను కబలించేసినాయి. వాటి జోలికి వెళ్ళొద్దని ఆయన చెప్తున్నాడు. అందరినీ అప్రమత్తం చేసినా కూడా ఈ ఇన్ఫ్లుయెన్సర్ చేసే ఈ హడావుడి వల్ల ఖచ్చితంగా ప్రభావితం చెంది ఫాలోవర్సే ఎక్కువ మంది నష్టపోతున్నారన్నమాట.
అంటే పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఎలా ఉంటుంది సార్? అంటే ఇట్లాంటి వాటి మీద పొలిటికల్గా ఎట్లా ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటారు ఈ పొలిటికల్ నాయకులు కానీ?
ఇక్కడ లైఫ్ థ్రెట్ కూడా, అంటే ఈ బెట్టింగ్ యాప్స్కి సంబంధించి ఎగనెస్ట్గా వర్క్ చేసే మీలాంటి నాలాంటి వాళ్ళ మీద కూడా అనేక ప్రత్యక్ష లేకపోతే పరోక్ష చర్యలు కూడా ఉంటాయని బెదిరింపులు వస్తున్నట్టుగా నేను కొన్ని చదివాను, విన్నాను. ఒకటి, పొలిటికల్ వాళ్ళు ఎలా ఉంటారంటే అది వాళ్ళకి కొంతమంది ఏమో కమిటెడ్గా ఉంటారు, కొన్ని గవర్నమెంట్స్ చాలా కమిటెడ్గా స్టబ్బన్ హ్యాండ్ తోటి చేయాలని ఉంటాయి.
రైట్. రైట్.
కొంతమంది ఎలా ఉంటారు, ఇది వాళ్ళకి బెనిఫిటా కాదా, ఆ పర్టికులర్ వ్యక్తి ఎవరైతే ఇప్పుడు ఒక మాజీ మంత్రి అని అంటున్నారు, లేకపోతే ఆయన ఏ పార్టీకి చెందినోడు, అతని వల్ల పార్టీకి బెనిఫిట్ ఉందా లేదా, ఇవన్నీ కూడా క్యాలిక్యులేట్ చేసి కొన్ని పరిస్థితుల్లో వాళ్ళు యాక్షన్ తీసుకోకపోవచ్చు.
అవును.
అందువల్ల అంత మాత్రాన చట్టం ఏదో ఆగిపోద్ది అనుకుంటే అది పొరపాటు. తప్పకుండా ప్రతి చర్యకి ప్రతి చర్య ఉంటుంది.
అంటే ఈ టెర్రరిస్టులకి ఏదో సంబంధం ఉంది, సత్సంబంధాలు ఉన్నాయి ఈ యాప్స్ వాళ్ళకి టెర్రరిజానికి సంబంధం ఉందని కొన్ని వార్తలు కూడా వస్తూ ఉన్నాయి కదా.
అవును,
దీని మీద మీ స్టాండ్ ఏంటి సార్? మీరేం చెప్పగలరు?
ఇప్పుడు టెర్రరిస్టులు అనేవాళ్ళు ఎక్కడో ఉండరండి, ఎక్కడ ఉంటారు. ఇప్పుడు నిన్న ఒక పెద్ద చర్చ కూడా వచ్చింది, నక్సలైట్స్ చంపింది ఎవరిని? టెర్రరిస్టులు చంపారా?
అవును, లేదు,
చంపలేదు. వాళ్ళు చంపింది మనలో తిరుగుతున్న కొంతమంది నాయకుల్ని, సామాన్య వాళ్ళని.
సామాన్య ప్రజలు.
టెర్రరిస్ట్ అంటే ఎవరు? వాడికి ఒక టార్గెట్ ఉంటుంది, మనీ కోసమో లేకపోతే మన దేశ భద్రతకి భంగం కలిగిస్తూ ఇతర దేశాల నుంచి యాప్లు పెట్టి మన ఎకానమీని దెబ్బ కొడితే, మా ఊర్లో ఒక సూత్రం ఉంది, మీరు చేయి మీద కొడితే చేయి దెబ్బ తగులుతుంది, కాలు మీద కొడితే కాలు దెబ్బ తగులుతుంది, అదే జోబు మీద కొట్టారనుకోండి ఒళ్ళంతా దెబ్బ యొక్క ఎఫెక్ట్ అనేది ఉంటుంది.
అవును. అవును.
ఇప్పుడు ఇండియన్ ఎకానమీ దీనివల్ల 10 లక్షల కోట్లు అంటే ఏం తమాషా అంటండి.
ప్రధానం అదే కదా. అవును.
మన రాష్ట్రానికి 3 లక్షల కోట్లలో సగం శాలరీస్కి పోతే 1.5 లక్షలు సంక్షేమ పథకాలు పోతే మిగిలేది అభివృద్ధికి మనం వాడేది 50 లక్షలు కోట్లు. 50 లక్షలు, 10 లక్షల కోట్లు అంటే సుమారు 20 స్టేట్లకి అభివృద్ధి పథకాలకి వాడుకునే డబ్బు బడ్జెట్ మనం ఈ యాప్లు కనుక కంట్రోల్ చేయగలిగితే వాడుకోవచ్చు.
బడ్జెట్ మిగులుతుంది.
సరే, ఇంత డబ్బు ఇన్వాల్వ్ అయినటువంటి ఈ పర్టికులర్ బెట్టింగ్ యాప్స్ మీద చర్యలు ఎవరెవరో చెప్పారు, 100 కోట్లు పేమెంట్ చేశారట ఆ ఇన్ఫ్లుయెన్సర్కి, ఆ సెలబ్రిటీకి. సో 100 కోట్లు వాడికి ఇస్తున్నారంటే వాడి వల్ల 1000 కోట్ల లాభం వాళ్ళకి ఉంటేనే కదా చేసేది.
అవును అవును.
కాబట్టి చాలా highest risk damaging the economy of India దీంట్లో ఇన్వాల్వ్ అయ్యింది. కాబట్టి సెలబ్రిటీలు వాళ్ళ బాధ్యత కింద కేవలం లిప్ మూమెంట్లో చెప్పడమే కాకుండా వాళ్ళు పనిష్మెంట్కి కూడా గురి కావాలి. అప్పుడే ఇంకెవరు దీని ముందుకు పోరు. ఈ పబ్లిసిటీ ఎక్కువయ్యి సజ్జనార్ గారు చెప్పినట్టు లేకపోతే రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీసుకున్న చర్యలు కానీ వీటి వల్ల సామాన్య మానవుడు డబ్బు అనేది పోకుండా ఆగిపోతుంది.